భయ్యా, welcome to our channel Life Streams. భయ్యా, ఇరవై ఐదు వేల మంది మెకానిక్లతో భారీ ర్యాలీ అయితే చేయబోతున్నారు భయ్యా. ఈ వీడియోలో ఆ, ర్యాలీ ఎప్పుడు ఏంటనేది డీటెయిల్స్ అయితే ఈ- ఈ వీడియోలో ఉన్నాయి. ముందుగా మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని పది మంది మెకానిక్లు షేర్ చేయండి భయ్యా.
మెకానిక్ల ఐక్యత, మెకానిక్ల ఐక్యత, మెకానిక్ల ఐక్యత. వద్దు.
ఈ రోజున ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి న్యూ నవ్యాంధ్ర టూ వీలర్స్ మెకానిక్ association వారి ఆధ్వర్యంలో మరి భారతదేశ చరిత్రలో ఎప్పుడూ కూడా కని విని ఎరగనటువంటి మెకానికల మహాగర్జన అనేటటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం అనేది ఈ రోజున ఇక్కడ జరిగింది. ఎందుకంటే ఈ సమాజంలో అత్యంత అవసరమైనటువంటి వృత్తిదారులు కానీ, ఈ మెకానికల్ కానీ, ఇవన్నీ కూడా మెకానిక్ బైక్ లేని ఇల్లు అనేది ఉండదు, బైక్ అవసరం లేని సమాజం అనేది ఉండదు. అటువంటి ఈ టూ వీలర్స్ మెకానికల పరిస్థితి ఇవాళ ఎలాగ ఉంది అని అంటే కనీసం ఒక సాధారణ కార్మికుడుగా కూడా గుర్తించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉంది. కాబట్టి వీళ్ళ ఉనికిని సమాజంలో వీళ్ళ ఒక ఆత్మ గౌరవ సమస్యగా భావిస్తా వీళ్ళందరూ కూడా వాళ్ళ ఉనికిని చాటుకోవడం కోసం దాదాపుగా పాతిక వేల మందితో విజయవాడ మహానగరాన్ని ఫిబ్రవరి రెండో తారీఖు, కరెక్ట్గా ఈ రోజుకు నెల రోజులు ఉంది, ఫిబ్రవరి రెండో తారీఖు మూకుమ్మడిగా ముట్టడి చేసేలాగా ఒక భారీ బహిరంగ సభని మరి జింకానా గ్రౌండ్లో ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టూ వీలర్ మెకానిక్ సోదరులందరికీ కూడా ఇదే ఆహ్వానం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎవరికి ఎవరు కూడా వ్యక్తిగతంగా ఫోన్లు చేసో ఇంకోటో ఇంకోటో ఉండదు. ఒక మహాసంకల్పాన్ని ఈ రోజున అందరూ శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ మహాసంకల్పంలో అందరిది భాగస్వామ్యమే, ఏ ఒక వ్యక్తిది కాదు ఇదంతా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మొన్న ఈ మధ్య అసెంబ్లీలో కూడా మరి మెకానిక్లు ఈ మధ్యకాలంలో విజయవాడలో వచ్చిన వరదలకు సేవ చేసిన సేవలకే కానీ అన్నిటికీ కూడా వాళ్ళు కూడా ముగ్ధులయ్యి ఖచ్చితంగా మెకానిక్లకు ఒక వెల్ఫేర్ బోర్డు రావాలనేటటువంటి ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. మా అందరి లక్ష్యం కూడా ఒకటే, మా సంక్షేమం కానీ, మా అభివృద్ధి కానీ, మా ఉనికి కానీ, మా ఆత్మగౌరవం కానీ, మెకానిక్లకు ప్రత్యేకమైనటువంటి ఒక వెల్ఫేర్ బోర్డు కానీ, మెకానిక్లు ప్రత్యేకమైన ఒక కార్పొరేషన్ కానీ రాష్ట్ర ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఏర్పాటు చేయడమే ఎజెండాగా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. తప్పనిసరిగా ప్రతి మెకానిక్ సోదరుడు కూడా వ్యక్తిగతంగా ఇది నాది అని భావించి మీరందరూ స్వచ్ఛందంగా రావాలి. దాదాపుగా విజయవాడలో ఈ కార్యక్రమం ద్వారా మన శక్తిని, మన బలాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి చూపిద్దాం. తద్వారా మన వాళ్ళందరికీ మంచి జరగటం కోసం మనకి సాధారణ ఒక గుర్తింపు కార్డు, మనం ఒక కార్మికుడిగా గుర్తింపు కార్డు, మన పిల్లల చదువుల కోసం ఒక స్కాలర్షిప్, మనం ఆర్థికంగా మన కుటుంబం, మన షాపును డెవలప్ చేసుకోవడం కోసం కాస్త ఓ లోను, ఒక ఐదు లక్షలు రెండు లక్షల లోన్లు, ఇవాళ అన్ని రకాల వృత్తులకి సమాజంలో గుర్తింపు గౌరవం ఉంది. కానీ మన మెకానికల్కి ఎక్కడుంది? అది మీరందరూ ఒక ప్రాతిపదికగా తీసుకుని ఈ రోజున ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోలేకపోతే మళ్ళీ పాతికేళ్ళు వెనక్కి వెళ్ళిపోతాం. తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వేలాది మంది ప్రజలను సమీకరించడానికి చేస్తున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములే. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎన్టీఆర్ జిల్లా టూ వీలర్స్ మెకానిక్ అసోసియేషన్ సభ్యులకి, మరి ప్రసాద్ గారికే కానీ, మరి శ్రీనుబాబు గారికే కానీ, దుర్గారావు గారికే కానీ, మరి ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఈ బాధ్యత తీసుకుని ఇది నా కార్యక్రమం అనే ఎవరి కాళ్ళు సొంత పనులు మానుకుని మరి చేస్తున్న ప్రతి ఒక్కళ్ళని కూడా నేను ప్రోత్సహిస్తా ఉన్నా, వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమం దిగ్విజయవంతంగా పూర్తయ్యేదాకా కూడా ఎవరు నిద్రపోకుండా కష్టపడి పనిచేయాలని వారందరికీ కూడా నేను కూడా నా వంతు సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా.
జై యూనియన్, జై యూనియన్, మెకానికల్ ఐక్యత, మెకానికల్ ఐక్యత.
జై జై యూనియన్, జై జై యూనియన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మెకానికల్ ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మెకానికల్ ఐక్యత, వర్ధిల్లాలి మెకానికల్ ఐక్యత, వర్ధిల్లాలి మెకానికల్.